హలో అండి, welcome to my channel. ఈరోజైతే కాకరకాయ ఉల్లికారం అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా కాకరకాయల్ని ఇలా పై తొక్క తీసుకొని అయితే మధ్యలో ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసి వేరు చేసేసుకోవాలండి. ఇలా గింజల్ని తీసేసేసుకొని అయితే మనం కాకరకాయలని కోసుకోవాలి. అలా కోసి పెట్టుకున్న కాకరకాయల్లో కల్లుప్పు అలాగే పసుపు యాడ్ చేసి ఇలా కలిపేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేయాలి. ఇలా ఒక అరగంట పాటు వదిలేసాక అందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఆ చేదు అనేది కొంచెం పోతుంది. అలా అరగంట తర్వాత ఇలా కాకరకాయలని పిండేసుకొని అయితే పక్కకి ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకోవాలి. ఈ కాకరకాయ ఉల్లికారం అయితే కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా అంత బాగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా ప్లేట్లో తీసుకున్న కాకరకాయలను అయితే మనం ఆయిల్ వేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలండి. ఒక 70% అయితే మనం కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. 30% మనం కారం ప్రిపేర్ చేసుకున్నాకైతే అప్పుడు వాటిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాకరకాయలు అంటే చాలామంది కూడా పిల్లలు అయితే అసలు ఇష్టపడరు, పెద్దలు కూడా కొంతమంది అయితే తినరు, చేదు ఉంటుందని. కానీ ఈ మెథడ్లో అయితే కాకరకాయ చేదనేది తెలియదు, చాలా కమ్మగా ఉంటుంది. ముద్ద ముద్దకి కూడా అంత టేస్ట్ వస్తుంది ఈ కూర. ట్రై చేయండి ఖచ్చితంగా కూడా, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయలని అయితే మనం తర్వాత కారం ప్రిపేర్ చేసుకొని వాటి మనం ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లలో అయితే మనం నింపేసుకోవాలి. టేస్ట్ అయితే చెప్పబడలేదండి. మా పిల్లలు కూడా కాకరకాయ అంటే ఇష్టపడరు, కానీ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా బాగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా మనం కాకరకాయ మగ్గించుకోవాలి. ఇలా మగ్గాకైతే మనం పక్కన తీసుకొని అయితే పెట్టేసుకోవాలండి. ఇలా చూయించిన విధంగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇలా పక్కన తీసి పెట్టుకున్నాక అదే ప్యాన్లో అయితే ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనమైతే కారం ప్రిపేర్ చేసుకుంటున్నాం. మెయిన్ అసలు ఇదే దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ అయితే ఇలా ఎండుమిర్చి, అలాగే ధనియాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే పల్లీలు, కొన్ని పల్లీలు, అందులోనే ఆవాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కారం అనేది అయితే ఈ కాకరకాయకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎక్కువ కూడా అవసరం లేదు, గ్రేవీ కొంచెం కలుపుకున్నా కూడా అన్నంకి ఎక్కువ కలుస్తుందండి, అంత బాగుంటుంది.
తర్వాత అందులోనే కొంచెం మినపప్పు అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఉల్లిపాయలండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక 2, చిన్నవైతే ఒక 3 ఉల్లిపాయలు అయితే ఇలాగ చూపించిన విధంగా నిలువుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇందులో నేను ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత అందులోనే పసుపు అలాగే ఆ మిర్చికి ఈ కారంకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ మగ్గనవసరం లేదు, దోరగా మగ్గితే సరిపోతుంది. అలాగ ప్రిపేర్ చేసుకున్న దాంట్లో అయితే మనం మిక్సీకి తీసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. చూసారా, ఇలాగా బ్యాటర్ లాగా తయారైతే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని అయితే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే ఆ ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్లు అయితే నింపేసుకోవాలి. ఇలాగ అన్నిట్లో కూడా మనం నింపేసుకోవాలండి. వీటిల్లో పెడితే ఏంటంటే మనం కూర చేసుకున్నప్పుడు ఆ కర్రీ అయితే గ్రేవీలో టేస్ట్ అయితే కాకరకాయ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం మనం తయారు చేసి పెట్టుకున్న కాకరకాయల్లో అయితే ఈ కారాన్ని నింపేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో అయితే మీకు కాంప్లిమెంట్ అనేది వస్తుంది, అంత బాగా వస్తుంది ఈ కాకరకాయ ఉల్లికారము. ఇది ఇలాగా మొత్తటికైతే మనం పెట్టేసుకున్నాక పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మిగిలిన కారం కూడా మనం గ్రేవీలోకి అయితే ఉంచేసుకోవాలి. అలాగే చూస్తున్నారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని అయితే మళ్ళీ అదే ప్యాన్లో అయితే ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. దీనికి ఆయిల్ అయితే ఈ కర్రీకి ఎక్కువే పడుతుంది. అలా వేసుకున్న ఆయిల్లో పోపండి, ఆవాలు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు, అలాగే మినపగుళ్ళు, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇవన్నీ యాడ్ చేసుకొని పోపు అయితే బాగా వేయించుకోవాలి. కాకరకాయ అనేది హెల్త్కి చాలా మంచిది కదండి. షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా చాలా మంచిది ఈ కాకరకాయ అనేది. కానీ చేదుగా ఉంటుందని ఎక్కువ ఇష్టపడరు. కాకరకాయ అంత మంచిది కదా. ఇలా ఫ్రై అయిపోయాకైతే మనం ముందుగా కారం పెట్టుకున్నాం కాకరకాయలను అయితే ఇలాగా ఈ ఆయిల్ అయితే వేసి మగ్గించేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మనం పెట్టుకున్న పోపులు అయితే ముందుగా ప్రిపేర్ చేసుకుని కాకరకాయలను కూడా యాడ్ చేసేసుకొని వేయించేసుకోవాలి. అలాగే మిగిలిన ఆ కారాన్ని కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడి గ్రేవీగా తయారైనప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగైతే మంట అయితే సిమ్లో పెట్టేసి అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. మంట హైలో పెట్టకూడదు. చూస్తున్నారు కదా, ఇలాగా మొత్తం కూడా బాగా కలిపే విధంగా అయితే మనం కలిపెట్టుకోవాలి. వాటర్ అయితే కొంచెమేనండి, ఎక్కువ యాడ్ చేయొద్దు. కొంచెం ఒక టీ గ్లాస్ అంటారు కదా, దాంతో హాఫ్ గ్లాసు అలాగా వేసేసుకొని అయితే ఇలాగా కలిపెట్టేసుకోండి. చూడండి ఎంత బాగుందో గ్రేవీ, యమ్మీగా ఉంది కదా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అంతే కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఎక్కువ కూడా అవసరం లేదు, అన్నంలో చాలా అన్నంలో అయితే కలిసిపోతుంది ఈ కారం అనేది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీరే చెప్తారు టేస్ట్ అయితే చాలా బాగుంది అని. మా ఇంట్లో అయితే మా పిల్లలు కూడా కాకరకాయ ఇష్టపడరు, కానీ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా చాలా బాగా తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.